నమస్కారం అండి, నేను dr Movva Srinivas అండి. గుండెలోని వాల్వ్ ప్రాబ్లం గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. సో వాల్వ్ అంటే తెలుగులో కవాటము అంటారు. సో మామూలుగా మనం తెలుసుకునే గుండె సంబంధించినటువంటి మాటల్లో మనం తెలుసుకునే దానికి క్లారిటీ రావాల్సింది ఏంటంటే గుండెలో కవాటాల ప్రాబ్లము, గుండెలో రక్తనాళాల ప్రాబ్లమ్స్. రక్తనాళాల్లో గుండెకి సప్లై చేసేటటువంటి రక్తనాళాలు కుడి ఎడమ ఉంటాయి. అవి కొరోనరీ ఆర్టరీస్. ఆర్టరీస్ అంటే మంచి రక్తం తీసుకెళ్లేదాన్ని ఆర్టరీ అంటారు. అది గుండెకి సప్లై చేస్తే దాన్ని కొరోనరీ ఆర్టరీ అంటారు. దీంట్లో గనక కొలెస్ట్రాల్ పేరుకొని పోయి దానిలో బ్లాక్స్ వచ్చినట్లయితే దానివల్ల హార్ట్ అటాక్ వస్తుంది, గుండె బలహీనపడుతుంది. సో ఇది కవాటము కాదు, గుండెకి సప్లై చేసే ఆ రక్తనాళము. కవాటము వాల్వ్ అంటే గుండె లోపలి ఉండే వాల్వ్. మీరు చాలా కామన్గా చూస్తుంటారు. ఇప్పుడు మీరు ఇంట్లో మీకు మీ రూముల్లో, వంటింట్లోనో, బాత్రూంలోనో, డైనింగ్ రూమ్లోనో మీకు ట్యాప్లో నీళ్లు రావాలంటే పైన ట్యాంక్ ఉండాలి. ఆ ట్యాంక్ ఏం చేస్తుంది, నీళ్లుని కింద నుంచి తీసుకుని నీళ్లు స్టోర్ చేసి అక్కడి నుంచి ఇంట్లోకి అంతటికి అది పంప్ చేస్తుంది. గుండె అలాంటిదే. అది నీళ్ళ ట్యాంక్ అయితే గుండె రక్తాన్ని పంప్ చేసేటటువంటి ఒక పంపు. సో ఈ పంపు ఏం చేస్తుంది, రక్తాన్ని ఊపిరితిత్తుల దగ్గర నుంచి తీసుకుని శుద్ధి చేయబడినటువంటి రక్తం, అంటే ఆక్సిజన్ అంతా నింపి ఎర్రగా ఉన్నటువంటి రక్తాన్ని తీసుకుని ఊపిరితిత్తుల నుంచి గుండెకు వస్తాయి. ఆ రక్తాన్ని శరీరంలో ఉన్న అన్ని అవయవాలకి పంచడము ఈ గుండె యొక్క పని. సో ఈ పనికి ఆ గుండెలో 4 గదులు ఉంటాయి. సో రక్తాన్ని రిసీవ్ చేసుకోవడానికి కుడి పక్కన, ఇలా అక్కడి నుంచి తీసుకున్న రక్తాన్ని ఊపిరితిత్తుల ద్వారా తీసుకున్న రక్తాన్ని శరీరం అంతా పంప్ చేయడం అనేది, పంపించడం అనేది ఎడమ పక్కన ఉన్నటువంటి గుండె యొక్క పని. సో ఈ కుడి పక్కన శరీరం నుంచి వచ్చే రక్తం ఏదైతే ఉందో దానికి 2 కవాటాలు ఉంటాయి, ట్రైకస్పిడ్, పల్మనరీ అంటారు. ఎడమ పక్కన గుండెకి ఊపిరితిత్తుల నుంచి రక్తం వస్తుంది. సో శరీరం నుంచి రక్తం అంతా, చెడు రక్తం అంతా కుడి పక్కకు వస్తుంది. ఈ కుడి పక్కన శరీరం నుంచి పూర్తిగా కలెక్ట్ చేసినటువంటి రక్తాన్ని కుడి పక్కన ఉన్నటువంటి గుండె ఊపిరితిత్తులకు పంపిస్తుంది. ఊపిరితిత్తులు ఏం చేస్తుంది, దానిలోంచి ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ తీసేసి మనం గాలి బయటకు వదిలినప్పుడు మనం తీసుకున్న గాలిలోని ఉన్నటువంటి ఆక్సిజన్ అంతా కూడా అది శుద్ధి చేసి అది ఎడమ పక్కన ఛాంబర్కి ఇస్తుంది. ఎడమ పక్కన ఛాంబరు రిసీవింగ్ చేసుకునే ఛాంబర్ ఉంటుంది, పంప్ చేసే ఛాంబర్ ఉంటుంది. ఈ రెండింటికి 2 కవాటాలు కావాలి, అవి మైట్రల్, అయోర్టిక్. సో ఇవి కవాటాలంటే గుండెలోని వాల్వ్స్. ఇప్పుడు రక్తము ఒక డైరెక్షన్లో పోయి వెనక్కి డైరెక్షన్లోకి వెళ్లకుండా ఆపి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక తలుపు ఉంటుంది, కవాటం అంటే ఒక తలుపు అనుకోండి. ఇప్పుడు మనకి ఒక రూమ్ నుంచి ఒక రూమ్ తలుపు ఉంటుంది. ఆ తలుపు కనుక మనం షట్ చేస్తే అటు నుంచి ఇటు ఫ్లో ఆగిపోతుంది. ఎందుకు? ఈ గదిలోంచి ఇంకో గదిలోకి వెళ్ళాలి కాబట్టి మనం. సో ఈ తలుపుని మన గుండెలో కవాటము అంటారు. సో ఈ కవాటములు జనరల్గా పుట్టిన తర్వాత ఒక 18 ఏళ్ల దాకా యూజువల్గా చాలామందికి బాగానే పనిచేస్తాయి. భారతదేశంలో మాత్రము ఇప్పుడు తగ్గిన, అంతకుముందు ఎక్కువగా ఉండేటటువంటి జబ్బు పేరు రొమాటిక్ జబ్బు. ఆ రొమాటిక్ జబ్బు ఏం చేస్తుందంటే ఈ గుండెలోని కవాటాలని దెబ్బతీస్తుంది. ఎడం పక్క కవాటాలను ఎక్కువ దెబ్బతీస్తుంది. సో దెబ్బతీనప్పుడు అది గుండెలోని ఏమంటారు తలుపు లాంటి ఒక వాల్వ్ ఏదైతే ఉందో కవాటం అన్నామో అది బాగా గట్టిపడిపోవటము, సన్నబడిపోవటము, లీక్ అవ్వడము ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉండేవి. ఇప్పుడు చాలా వరకు తగ్గిందనుకోండి. సో ప్రస్తుతము హార్ట్ అటాక్ వల్ల దీనికి ఎక్కువ వస్తూ ఉంది. సో 18 ఏళ్ల వయసులో ఉన్న పిల్లలు, 18 నుంచి 25 వయసులో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువగా వచ్చేది ఈ కవాటాల జబ్బు. 40 ఏళ్ల వయసు తర్వాత వచ్చేది హార్ట్ అటాక్ల వల్ల వచ్చేటటువంటి కవాటాల ప్రాబ్లం. కవాటం ఒకటే, తలుపు ఒకటే, దానికి వచ్చే జబ్బు వయసు బట్టి మారుతూ ఉంటుంది. చిన్న వయసులో ఒకలాగా కారణాల వల్ల దెబ్బతింటుంది, నేను చెప్పినట్టుగా రొమాటిక్ ప్రాబ్లమ్స్ వల్ల. కొంచెం 40 ఏళ్ళ వయసు దాటిన తర్వాత ఈ మనిషి మెల్లగా లావెక్కుతాడు, షుగర్ బీపీలు వస్తాయి, సిగరెట్లు తాగడం మొదలెడతాడు. ఇట్లాంటి జబ్బుల వల్ల తనకు తాను తెచ్చుకునేటటువంటి హార్ట్ అటాక్ల వల్ల మళ్ళీ కవాటం బలహీనపడుతూ ఉంటుంది. సో కవాటం బలహీన పడటానికి కారణాలు రకరకాలుగా ఉండొచ్చు. రొమాటిక్, హార్ట్ అటాక్, ఇట్లా రకరకాల కారణాలు ఉండొచ్చు మనం తెలుసుకుంటున్నాం. కారణం ఏదైనా దాన్ని రిపేర్ చేయకపోతే గుండె సరిగ్గా పనిచేయలేదు కదా. సో దాని కవాటము రెండు రకాలుగా దెబ్బతినే అవకాశం ఉంది. ఒకటి అది సన్నబడటం, లేదా అది పనిచేయడాక బాగా లూజ్గా అయిపోయి రక్త ప్రసారాన్ని నియంత్రించలేకపోవడం. ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్న ట్రీట్మెంట్ ఒకటే, ఉన్నది పీకి కొత్తది బిగించాలి. సో దాన్ని వాల్వ్ రిప్లేస్మెంట్ అంటారు. పాత వాల్వ్ తీసేసి మనం కొత్తగా ఒక ఆర్టిఫిషియల్ వాల్వ్ని, మెటల్ వాల్వో లేకపోతే మిగతా జంతువుల నుంచి తీసుకున్న వాల్వ్ను అక్కడ పాతది పూర్తిగా తీసేసి కొత్త దాన్ని బిగిస్తారు. సో ఈ వాల్వ్ రిప్లేస్మెంట్ అనేది ఎటువంటిది, ఆపరేషన్ అనేటటువంటిది, వాల్వ్ రిప్లేస్మెంట్ ఆపరేషన్. సో ఏ వాల్వ్ రిప్లేస్ చేయాలో ఆ వాల్వ్ రిప్లేస్మెంట్ ఆపరేషన్ అంటారు. Mitral valve replacement, aortic valve replacement, tricuspid valve, ఇట్లా ఆ వాల్వ్ ఏ వాల్వ్ మనం మార్చాలో ఆ వాల్వ్ పేరు పెడతా. చివరికి చేసేది ఒకటే, ఉన్నదాన్ని ఆపరేషన్ ద్వారా తీసేసి కొత్తది బిగించడం అనమాట. సో ఈ వాల్వ్ రిప్లేస్మెంట్ ఆపరేషన్లు కూడా బాగా జరిగేవి. వన్స్ ఆపరేషన్ చేసిన తర్వాత ఆ కొత్త వాల్వ్ పనిచేయడం మొదలెడుతుంది కాబట్టి గుండెలో ఈ వాల్వ్ దెబ్బతినడం వల్ల వచ్చేటటువంటి బలహీనత అది మళ్ళీ తిరిగి మనం పొందుతాం, మళ్ళీ హార్ట్ బాగా పనిచేసుకుంటూ పోతూ ఉంటుంది.
కొత్తది ఏంటంటే ఇప్పుడు ఆపరేషన్ అవసరం లేకుండా ఆపరేషన్ రహిత వాల్వ్ రిప్లేస్మెంట్లు అనేవి కొత్తగా వచ్చాయి. గుండె కోసేసి, ఛాతీ కోసి, గుండెను కూడా ఓపెన్ చేసి ఆ వాల్వ్నంతా కట్ చేసి తీసి కొత్తది బిగించడం అనేది పాత పద్ధతి. కొత్తది మనం ఛాతీలో ఆపరేషన్ చేయకుండా కాలి రక్తనాళాల గుండా గుండెలోకి వెళ్ళి ఈ వాల్వ్ని రిపేర్ కానీ లేకపోతే వాల్వ్ రిప్లేస్మెంట్ కానీ చేసి అది కొత్తగా వచ్చాయి. మైట్రల్ వాల్వ్కి వచ్చింది, అయోర్టిక్ వాల్వ్కి వచ్చింది, tricuspid valve, pulmonary valve, all నా గుండెలోని 4 వాల్వ్స్ కూడా మనం ఆపరేషన్ లేకుండా మనం చేసుకోగలము. కానీ కొంచెం ఇవి కాస్ట్లీ, కొత్తగా వచ్చిన పరికరాలు కాబట్టి ఇవి కొంచెం కాస్ట్లీ. మామూలు ఆపరేషన్ కంటే ఒక 10 రెట్లు ఎక్కువ ఖరీదు ఉండేటువంటి, మామూలు 2-2.5 లక్షల్లో అయిపోతే ఇవి 20 లక్షలు, 25 లక్షలు ఇట్లాగా అవ్వచ్చు. సో అఫ్కోర్స్ వాల్వ్కి కొంచెం మార్పు ఉండొచ్చు, బట్ జనరల్గా ఆపరేషన్ లేకుండా చేసుకోవచ్చు అనేటటువంటి అవకాశం ఒకటి ఉన్నది అని మీరు తెలుసుకోవడం అనేది ముఖ్యం. సో నేను మిగతాది అయోర్టిక్ వాల్వ్ రిప్లేస్మెంట్, అట్లాగే మైట్రల్ వాల్వ్ ఆపరేషన్ లేకుండా చేసుకోవచ్చా అనేటటువంటి అంశాలని నేను చేసిన మిగతా వీడియోస్ ఇంటర్నెట్లో ఉంటాయి, అవి మీరు చూసి దీని గురించి, ఇది జనరల్గా వాల్వ్ గురించి చెప్పాను. స్పెసిఫిక్గా aortic valve replacement, surgical valve, TAVR అనేటటువంటిది ఒక వీడియో కొన్ని నేను చేశాను. అది మీరు ఇంటర్నెట్లో చూస్తే మీకు ఇంకా కొంచెం ఎక్కువ దీని గురించి మీకు తెలుస్తుందండి. నమస్కారం.